Hello all, welcome to my channel. nenumeesiri. మేమందరం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న మా అన్నయ్య పెళ్ళైతే ఫైనల్గా సెట్ అయిపోయింది. ఈరోజు పసుపు కొట్టి పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. మేము మా ఊరిలో pasupu kottatam తంతు అనేది ఎలా చేస్తామనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో that మీకు కూడా యూజ్ అవుతుంది కదా. వచ్చే నెలలో అందరికీ ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఏదైనా ఇందులో నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను.
మాకు
అయితే ముహూర్తం మార్నింగ్ పదకొండు ఇరవైకి వచ్చిందనమాట. ఆ టైంకి అందరినీ ఊర్లో వాళ్ళని కూడా పిలిచేసి వచ్చారు. ఇంకా మా అమ్మ ఇలా ముగ్గులు వేసేసి రోలు నీట్గా కడిగేసి దానికి పసుపు రాసి బొట్లు పెడుతుంది. ఇలా మొత్తం వాకిలంతా ముగ్గులతో నింపేసింది అనమాట. ఆ రోజంతా తనకు అదే సరిపోయింది. ఇంకా ఇట్లా రోలుకి పెట్టిన తర్వాత మనకి చిన్న రోళ్ళు ఉంటాయి కదా, మనం మసాలా అవన్నీ వాడుకోవడానికి, దాన్ని కూడా నీట్గా కడిగేసి బొట్లు పెట్టేసింది. అలానే తులసి కోటకి కూడా పూజ చేసింది అనమాట ఆ రోజు. ఇంకా రోకళ్ళు ఉంటాయి కదా దంచడానికి, రోకళ్ళకు కూడా మొత్తం నీట్గా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేస్తుంది. ఇంకా వచ్చిన ముత్తైదువులు అందరూ కూడా కాళ్ళకి పసుపు రాసుకుంటారు కాబట్టి ఒక పెద్ద ప్లేట్లోకి పసుపు అయితే కలిపేసి పెట్టేసాము పక్కన. వచ్చిన వాళ్ళందరూ రాసుకుంటారు.
ఆ తర్వాత ముగ్గుల్లోకి పసుపు కుంకుమ కూడా వేయాలన్నమాట. ముగ్గు ఎప్పుడు వేసుకున్నా సరే పసుపు కుంకుమ వేసిన తర్వాత మంచి నిండు అనిపిస్తుంది కదా. ఇలా అన్ని ముగ్గుల్లో కూడా ఈ గుమ్మం మొత్తం పరిచేసింది మా అమ్మ ముగ్గులు. దానిలో మొత్తం పసుపు కుంకుమ అన్ని నింపేసింది అనమాట. ఆ తర్వాత దీనిలోకి ఫ్లవర్స్ కూడా పెట్టుకోవాలి. ఈలోపు నేనైతే ఫ్లవర్స్ ఒకటి మాల కట్టాను ఈ రోలుకి కట్టడానికి. ఇదిగోండి మధ్యలో అయితే ఆ రోలుకి కట్టేశాను అనమాట. ఇక్కడ వీడియో షూట్ చేయడానికి ఎవరూ లేరు కాబట్టి నేనైతే చేసింది ఏమీ చూపించలేదు, ఇదంతా నేనే షూట్ చేస్తున్నాను. ఇంకా ఈ ముగ్గులోని పువ్వులు కూడా పెట్టేసి రోల్ చుట్టూ కూడా పువ్వులు పెట్టేసింది. ఇక్కడతో ఈ రోల్ దగ్గర పని అయితే అయిపోయింది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి తాంబూలాలు ఇవ్వాలి కదా, నేనైతే ఈ తాంబూలాలు మొత్తం రెడీ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్లవర్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేశాను. ఇంకా ఆకు, వక్క, పువ్వు, అరటిపళ్ళు తాంబూలంగా ఇస్తున్నాం అనమాట వచ్చిన వాళ్ళకి. ఒక్కొక్క సైడు ఒక్కొక్కటి ఇస్తూ ఉంటారు. మా సైడ్ అయితే మేము ఇలా ఇస్తాము. కొంతమంది పువ్వులు కూడా ఇవ్వరు, మేము పువ్వులు కూడా పెట్టిస్తున్నాం అనమాట. ఒక ట్వంటీ తాంబూలాల వరకు అయితే నేను రెడీ చేసి పక్కన పెట్టాను. వచ్చిన వాళ్ళని బట్టి ఇద్దాము, ఒకవేళ మళ్ళీ ఇంకా తక్కువ అయితే తర్వాత ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక అరటిగెల తీసుకొచ్చాము ముందుగానే.
మాకు ముహూర్తం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు వచ్చింది కాబట్టి అప్పటికి చాలామంది అవైలబుల్గా లేరనమాట. ఉన్న వాళ్ళ వరకే వచ్చారు. ఇంకా ఉన్న వాళ్ళ వరకే మేమైతే పసుపు కొట్టిచ్చేసి తాంబూలాలు ఇచ్చేసాము. నేను ఇంకా ఇవన్నీ కూడా సెట్ చేసి ఇలా ప్లేట్స్లో అరేంజ్ చేసేసాను అనమాట.
మాకు పసుపు కొట్టిన
రోజు నుంచి పెళ్ళికైతే హార్డ్లీ టెన్ డేసే టైం ఉంది. అలా త్వరగా వచ్చేసింది అనమాట ముహూర్తం. ఇంకా లేదంటే మళ్ళీ టూ మంత్స్ వరకు లేదు, మే నెల వరకు. సో మా ఫాదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు, అంత ఎక్కువ టైం పెట్టుకోవద్దు అని చెప్పి మేమైతే ముందు వచ్చిన ముహూర్తానికి ఫిక్స్ చేసేయమన్నాము. అది కూడా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి పెళ్ళి వచ్చింది మా అనేది. నైట్ వచ్చి ఉంటే బాగుండేది. ఇంకా వాళ్ళ పేరు బలం బట్టి అప్పుడే ఉందన్నారు. ఇంకా అదే ఫిక్స్ చేసేయమన్నాము. ఈ టెన్ డేస్లో పనులన్నీ ఎలా అవుతాయని చెప్పి చాలా టెన్షన్ పడిపోయాము. కానీ అన్ని పనులు కూడా బాగా జరిగిపోయాయి.
మనకు పెళ్ళనగానే
కావాల్సింది డబ్బులు కదా, డబ్బులు రెడీ చేసుకుంటే చాలు, మిగతా పనులన్నీ అన్నీ బయట కొనుక్కునేవే కాబట్టి వాటంతట అవే అయిపోతాయి. కాకపోతే చేసేవాళ్ళు ఉండాలి.
ఇంకా ఇక్కడైతే ముహూర్తం టైం అయిపోయిందనమాట. ముహూర్తం టైంకి మా అమ్మ తాంబూలాలు అవన్నీ కూడా రోల్ దగ్గర సెట్ చేసేసింది. కొబ్బరికాయలు కొట్టి స్టార్ట్ చేయాలి. కొబ్బరికాయలు అగరబత్తి వెలిగించి స్టార్ట్ చేయాలన్నమాట.
ఎప్పుడు కూడా ఈస్ట్ ఫేసింగ్కే పెట్టుకోవాలంట రోలు, అటు నుంచి కొట్టాలి ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు.
ఒక కొబ్బరికాయ
కొట్టకూడదంట, అందుకని రెండు కొబ్బరికాయలు పెట్టారు. ఆ తర్వాత నన్నైతే పసుపు కొమ్ములు రోల్లో వేయమని చెప్పారు, వేశాను. తర్వాత మా అమ్మ కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ చేస్తుంది అనమాట. ఫస్ట్ మా అమ్మే స్టార్ట్ చేసింది. మా అమ్మతో పాటు ఇంకా పెద్ద ముత్తైదులు ఉంటారు కదా, వాళ్ళు మొత్తం అందరూ వచ్చారనమాట. వాళ్ళతో ఫస్ట్ పోటు వేయించిన తర్వాత మిగతా చిన్నవాళ్ళు ఇంకా అందరూ కూడా స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ అయితే మా అమ్మ కొబ్బరికాయలు కొట్టేసి అగరబత్తి వెలిగించిన తర్వాత స్టార్ట్ చేసేసింది. స్టార్ట్ చేశాక అలా ఒకరు వెనకాల ఒకరు అందరూ కూడా ఈ పసుపు కొమ్ములు దంచారు. వాళ్ళు మెత్తగా అయ్యే వరకు ఏం దంచరు, ఏదో పై పైన అలా దంచేసి వెళ్ళిపోతారు. తర్వాత మనము మనమే దంచుకోవాలి మెత్తగా అయ్యే వరకు. తర్వాత దాన్ని జల్లించుకొని ఒక మిక్సీ పట్టేసుకొని జల్లించుకున్న తర్వాత ఆ పసుపుని ఈ పెళ్లి కొడుకుని ఫంక్షన్ నుంచి అన్నిటిలో కూడా ఆ పసుపునే వాడుకోవాలంట. ఈ పసుపు చాలా మంచిది, పసుపు కొమ్ముల నుంచి వచ్చేది. మనం ఏమీ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయట్లేదు కాబట్టి. మన నాకైతే అనిపించింది పసుపు బయట కొనకుండా ఒకరోజు కష్టపడి ఇలా దంచుకుంటే బాగుంటుంది. ఒరిజినల్గా న్యాచురల్ పసుపుని వాడుకోవచ్చు, మన ఫేస్కైనా యూస్ చేసుకోవచ్చు, వంటల్లోకి పూజ దగ్గరకు కూడా యూస్ చేసుకోవచ్చు అని. అలా చేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఎందుకంటే మనం అన్నిటికీ బయట వాటికి అలవాటు పడిపోయాము, ఏమేమి కలుపుతున్నారో కూడా మనకు తెలియదు. క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది కదా ఈ మధ్య, అందుకని మనకి వీలైనవన్నీ మనం చేసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా పల్లెటూరులో ఉండేవాళ్ళు, సిటీస్లో ఉండే వాళ్ళకంటే ఎలాగో కుదరదు. ఇంకా ఇలా అందరూ కూడా దంచిన తర్వాత వడియాలు పెట్టాలంట. ఇవి మినపప్పు వడియాలు అనమాట. మినపప్పు రుబ్బిన తర్వాత ఫస్ట్ ఇలా మంచం వేసేసి దీనిపైన ఒక క్లాత్ వేసేసి ఫస్ట్ ఐదు వడియాలు ఇలా లావుగా అంటే వెడల్పుగా పెట్టాలి. ఇలా వెడల్పుగా పెట్టిన తర్వాత అంటే ఇది దేవుడి మూలలాగా పెడతారంట. దీనిపైన మసిబొగ్గులు, వెల్లుల్లిపాయలు, అలానే ఎండుమిర్చి పెట్టారు ఈ ఐదిటి పైన. ఇలా ఎందుకు పెట్టారనేది నాకు కూడా తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. వచ్చిన వాళ్ళందరూ కూడా ముందు పసుపు కొట్టేసి తర్వాత వచ్చి వడియాలు పెడతారు. ఆ తర్వాత తాంబూలం తీసుకొని వెళ్ళిపోతారు. మొత్తం అన్ని వడియాలు వాళ్ళేం పెట్టారు, ఏదో ఆనవాయితీకి కొన్ని పెట్టేసి వెళ్తారు, మిగిలిన పిండి అంతా మనమే పెట్టుకోవాలి. ఇలా వడియాలు పెట్టేసిన తర్వాత మా అమ్మ మిగతా వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇచ్చేసింది. ఒకవైపు పసుపు కొట్టే వాళ్ళు కొడుతూ ఉన్నారు, ఒకవైపు వడియాలు పెట్టే వాళ్ళు పెడుతూ ఉన్నారు. ఇంకా వెళ్ళిపోయే వాళ్ళకి మా అమ్మ తాంబూలం ఇచ్చేసి పంపించేస్తుంది అనమాట. వచ్చిన చిన్న పిల్లలకి కూడా తాంబూలాలు ఇవ్వాలి, ఎవరు వచ్చినా సరే మిస్ చేయకూడదు, ఆడపిల్లలకి ముఖ్యంగా. అందుకని వాళ్ళకు కూడా తాంబూలాలు ఇచ్చింది. ఇంకా ఇప్పుడు వచ్చి మన టర్న్ అనమాట పసుపు కొట్టడం. నేను కూడా చాలా రోజులు అవుతుంది కొట్టి, ఎప్పుడో చిన్నప్పుడు ఇలా రోల్లో దంచే వాళ్ళము. ఇప్పుడు ఇంకా మళ్ళీ మా అన్నయ్య పెళ్ళప్పుడు దంచుతున్నాను అనమాట.
ఇక్కడైతే అందరికీ తాంబూలాలు ఇచ్చేస్తున్నాము. తాంబూలాలతో పాటు ఈ ఈ ప్రసాదం కూడా ఇస్తున్నాము. అదేంటంటే బియ్యం, బెల్లం, కొబ్బరి ముక్కలు కలిపిందనమాట. ఎవరైనా మెచ్యూర్ అయినప్పుడు ఇస్తూ ఉంటారు కదా, అది చలవంట. అలా ఇవ్వడం మంచిదని చెప్పి మా అమ్మమ్మ చెప్పింది. అందుకని మా అమ్మ కూడా ఇలా చేద్దామంటే ఇంక ఇది ప్రిపేర్ చేసి వాళ్ళందరికీ ఇస్తున్నాం అనమాట తాంబూలంతో పాటుగా. తాంబూలాలన్నీ ఇచ్చేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత పసుపు అలా అలా దంచేసి వెళ్తారు కాబట్టి మిగతాది మొత్తం మా వాళ్ళు దంచేసి తర్వాత ఉన్న చిన్న చిన్న మొరుములు ఉంటే అవన్నీ కూడా మిక్సీ చేసేసి జల్లించి ఒక బాక్స్లో పెట్టేసి ఉంచారు. ఇంకా పెళ్లి కొడుకు వచ్చిన తర్వాత ఎక్కడైతే పసుపు వాడతామో అన్నిటికి ఆ పసుపే వాడాలంట. ఈ పసుపు కొమ్ము నుంచి వచ్చిన పసుపు మాత్రం చాలా బాగుంది. ఈ పసుపు వల్లనే పెళ్లి కళ వస్తుందన్నమాట, పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురికైనా. ఇంకా ఆ తర్వాత మిగిలిన పిండిని కూడా మేము వడియాలు పెట్టేసుకున్నాము.
ఇలా.
అయితే మా అన్నయ్య పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. మా సైడ్ మేము ఇలా చేస్తాము, మీ సైడ్ మీరందరూ ఎలా చేస్తారనేది నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. పెళ్లి వీడియోస్ మొత్తం కూడా నేను వ్లాగ్స్ షూట్ చేద్దామని అనుకున్నాను. టెన్ డేస్ టైం ఉంది కాబట్టి కుదిరిన వరకు షూట్ చేస్తాను, కుదిరినవి మాత్రమే పెడుతూ ఉంటాను, షార్ట్స్లో మాత్రం పెడుతూ ఉంటాను. నేను పెట్టిన వీడియోస్ మీ దాకా రావాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంతే ఈ వీడియో. Bye bye.